కొండాపురం మండలంలోని కొమ్మి గ్రామ పంచాయతీలో మీ రోడ్డు ప్రక్కన ఉన్న ప్రాంగణంలో నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా, అలాగే మాజీ జెడ్పీటీసీ మహేశ్వరరావు పుట్టినరోజు కూడా ఈరోజు కావడంతో మండల స్థాయిలో ఎడ్ల బండలాగుడు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ దామా మహేశ్వరరావు మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా రైతులు ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో మండల స్థాయిలో ఎడ్ల బండలాగుడు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu అధిక సంఖ్యలో మెజార్టీ సాధించడంతో రైతులకు సంతోషకరంగా ఉంటుందని నిర్మించడం జరిగిందని ఆయన అన్నారు. అలాగే ఈ రోజు కూడా నా పుట్టినరోజు కావడంతో మండల నాయకులతోటి, కార్యకర్తలతోటి, అభిమానులతో వేడుకలు నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. అలాగే మొదటి బహుమతి ఇరవై ఐదు వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడో బహుమతి పదిహేను వేలు, మొత్తం తొమ్మిది బహుమతులు ప్రకటించారు. ఈ కార్యక్రమానికి మాజీ మండల కన్వీనర్ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మాజీ ఎంపీటీసీ పోలినేని చంద్ర, అంబటి సురేంద్ర, దసరా అశోక్, గద్దె రాఘయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇబ్బంది అవుతుంది, చెన్నాకులు తగులుతుంది, తంతు ఒక్కోసారి.
అత్యవసర వైద్యం కావాలంటే.
అయ్యా, ఈ ట్రాక్ అణిగి ఉండడం వల్ల ప్రతి జత ఇక్కడే వస్తా ఉన్నాయి. ఆ లైన్ వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు.
అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూసంద దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డి.